హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ప్లాస్టిక్ కవర్స్తోన మంచి డెకరేటివ్ ఐటమ్స్ చూపిస్తానండి. మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కవర్స్ అనేటివి తెచ్చుకుంటూ ఉంట వస్తూ ఉంటాయి కదండి. వాటిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూసారుగా, నేను ఒక కవర్ తీసుకొని దాని పై భాగం కింది భాగం రెండు భాగాలు కట్ చేసిన తర్వాత మొత్తం ఓపెన్ చేసి ఈ విధంగా నీట్గా ఇక్కడ ముడతలు రాకుండా నీట్గా అనుకోవాలి. తర్వాత ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా నేను పెద్ద చిన్న చిన్న ఫోల్డింగ్స్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ఫోల్డింగ్స్ మొత్తం కంప్లీట్గా చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను ఒక చిన్న బ్యాంగిల్ తీసుకున్నాను. ఒక బ్యాంగిల్ చుట్టూ సర్కిల్ లోపల సర్కిల్ గీసేసుకుంటున్నాను అనమాట, మార్క్ చేసుకుంటున్నాను. ఆ కవర్ ఎంత ఉందో ఆ కవర్ మొత్తం బ్యాంగిల్స్ మొత్తం మార్క్ బ్యాంగిల్స్తో సర్కిల్ మార్క్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను స్టాప్లర్ తీసుకుని ఇక్కడ చూడండి, నేను ఆ సర్కిల్కి మధ్యలో స్టాప్లర్తో పిన్ చేసేస్తున్నాను. అన్నిటినీ ఒకటేసారి పిన్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే కవర్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఇలా నేను ఇంకొకటి కూడా తయారు చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ సర్కిల్ వరకు ఉన్నదాన్ని కట్ చేసేసుకుంటున్నాను. అన్నీ అన్నీ సర్కిల్స్ కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఒకటి ఒక కవర్ తీసుకొని ఆ సర్కిల్ ఎలా డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసేసుకోవాలి. మొత్తం నీట్గా కరెక్ట్గా వస్తుంది అనమాట. రౌండ్ షేప్ అనేది ఇట్లా సర్కిల్ గీసుకొని కట్ చేసుకున్నట్టయితే చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఇలా నేను ఆ కవర్స్ అన్నీ మొత్తం సర్కిల్గా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూడండి ఒకటి తీసుకొని వీడియోలో చూపించినట్టుగా రౌండ్స్ మొత్తం కట్ చేసుకుంటున్నాను, కొంచెం కొంచెం అనమాట. రౌండ్ మొత్తం ఆ స్టాప్ పిన్ చేసుకున్నాం కదండి, ఆడి వరకు కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా మొత్తం ఓపెన్ చేసేయాలన్నమాట. ఆ కవర్ అనేది చూడండి నీట్గా మొత్తం ఓపెన్ చేసినాక ఒక ఫ్లవర్ లాగా ఫామ్ అయిపోతుంది. ఇలా మొత్తం అన్నిటినీ ఓపెన్ చేసేసుకోవాలి. ఇక ఫ్లవర్స్ అయిపోయాయండి. తర్వాత నేను ఇక్కడ గ్రీన్ కలర్ స్ట్రాస్ తీసుకొని ఇట్లా చిన్న చిన్నగా పీసెస్ చేసేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సేమ్ గ్రీన్ కలర్ ఉల్లెన్ తీసేసుకొని దాన్ని సూదికి టూ రెండు వరుసలు వచ్చేటట్టు ఎక్కించుకొని వీడియోలో చూపించినట్టుగా మనం రెడీ చేసుకున్న ఫ్లవర్స్ని ఒక్కొక్కటి ఆ దారానికి కుచ్చేయాలన్నమాట. ఫ్లవర్స్ కుచ్చినట్టు కుచ్చేసేసుకోవడమే సింపుల్. తర్వాత ఒక ఒక ఫ్లవర్ గుచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్ట్రా అనమాట. నెక్స్ట్ మనం ఇంకో సెకండ్ కలర్ తీసుకున్నాం కదా, ఆరెంజ్ కలర్. తర్వాత ఆరెంజ్ కలర్ ఫ్లవర్ కుచ్చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ స్ట్రా మధ్య మధ్యలో స్ట్రాస్ పెట్టేస్తూ ఆ ఫ్లవర్స్ అనేటివి కుచ్చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఈ ఫ్లవర్స్ అనేటివి దగ్గర దగ్గర కుచ్చకుండా కొంచెం దూరం దూరం కుచ్చినట్టయితే మంచిగా స్ట్రాస్ అనేటివి మంచిగా కనిపిస్తాయి. ఇలా మొత్తం కుచ్చేసుకున్న తర్వాత చూడండి ఒక దండలాగా మంచిగా ఫామ్ అయిపోతుంది కదా. ఈ దండ ఫామ్ అయిపోయిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా చేతుల నుంచి ఇట్లా ఇట్లా ఫ్లవర్స్ని ఇట్లా రౌండ్గా అంటే ఫ్లవర్స్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటాయి. కొంచెం దూరం కట్ చేసిన కవర్స్ అనేటివి కొంచెం విడివిడిగా అయిపోతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇది గుమ్మానికి తగిలించి చూపిస్తాను చూడండి, బంతిపూల దండలాగా ఎలా ఉందో చూడండి. కేవలం రెండే అంటే రెండు కవర్లతోనే మనకు బంతిపూల దండ అనేది రెడీ అయిపోయింది. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి కవర్ ఇంకొక కవర్ తీసుకొని సేమ్ ఫస్ట్ దాంట్లో చూపించినట్టుగా పైన భాగం కింది భాగం కట్ చేసుకొని మిడిల్ భాగాన్ని ఈ విధంగా చిన్న చిన్నగా టూ ఫోల్డ్స్ కట్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. ముడతలు లేకుండా ఉండాలండి. పెట్టిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఒక సైడ్ నుంచి చిన్న చిన్న ఫోల్డ్ కవర్ని చిన్న చిన్న ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా వచ్చేస్తుంది. వీడియోలో చూపించినట్టుగా వచ్చిన తర్వాత నేను ఒక వైర్ని తీసుకొని దాన్ని వీడియోలో చూపించినట్టుగా మధ్యలో పెట్టేసి తిప్పేయాలన్నమాట. ఇది కరెంట్ వైర్లో పాత కరెంట్ వైర్స్ ఉంటాయి కానీ దాని లోపల వైర్ అనమాట. ఇది పెట్టే తిప్పేసిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి, ఈ కవర్ని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఓపెన్ చేసేసుకోవాలి. మొత్తం చుట్టూ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఓపెన్ అయిపోయిన తర్వాత ఇట్లా ఫింగర్స్తోనే ఇట్లా అనే అనేసిన తర్వాత కొంచెం ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది కదండి. ఆ ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా వచ్చేటట్టు కట్ చేసేసుకుంటున్నాను. అలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వైర్ చూసారు కదా, ఈ వైర్ని మొత్తం నేను గ్రీన్ కలర్ థ్రెడ్కు థ్రెడ్ని ఈ వైర్కి మొత్తం చుట్టేసుకుంటున్నాను అనమాట. మొత్తం అది ఒక ఫ్లవర్ లాగా రావాలని ఇలా నేను నా దగ్గర ఉన్న క కవర్స్ అన్నిటిని రెడీ చేసి పెట్టుకున్నాను. కలర్ కలర్ ఫ్లవర్స్ రెడీ అయిపోయాయి. ఈ రెడీ అయిపోయిన ఫ్లవర్స్ అన్నిటినీ మొత్తం ఒక దగ్గర పెట్టేసి కింద టేప్ వేసేసి ఫ్లవర్ వాజ్లో పెట్టేసుకోవడమే. చూడండి, మంచి ఒక ఫ్లవర్ వాజ్కి ఫ్లవర్స్ తయారైపోయాయి. ఈ ఐడియాని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.